Hi hello everybody, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో హెయిర్ గ్రోత్ చేసుకోదాం, హెయిర్ గ్రోత్ చేద్దామని చెప్పేసి అనుకున్నాం కదండి. అలాగే హెయిర్ ఫాల్ కూడా తగ్గించుకుందామని లాస్ట్ టైము అయితే నేను ఆయిల్ ఎలా పెట్టుకోవాలో అదొకటే మనం చూసాము. ఇప్పుడైతే నేను ఆయిల్తో పాటు క్యాస్టర్ ఆయిల్ అనమాట, క్యాస్టర్ ఆయిల్ వాడదామని నేను అనుకుంటున్నాను. క్యాస్టర్ ఆయిల్ తీసుకుంటున్నానండి. చూడండి, క్యాస్టర్ ఆయిల్ క్యాస్టర్ ఆయిల్ తెలుసు కదా చాలామందికి, ఆముదం అనమాట. ఆముదం అది నేను ఆన్లైన్ నుంచి తెప్పించుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ ఎలా అయితే కలుపుకోవాలో మనం చూద్దాము రండి. చూడండి, కోకోనట్ ఆయిల్ అనమాట. మీరు ఎప్పుడు ఏ ఆయిల్ వాడుతున్నారో ఆయిలే వాడుకోవచ్చు. నేనైతే కోకోనట్ ఆయిల్ ఎప్పుడు ఇదే ఆయిల్ వాడతాను. ఎప్పుడైనా అప్పుడప్పుడు పెట్టుకోవాలనుకుంటే ఈ ఆయిల్ పెట్టుకుంటాను అనమాట. ఈ ఆయిల్ అయితే నేను వేసుకుంటున్నాను. Coconut oil two spoons two spoons coconut oil అయితే వేస్తున్నాను. రెండు స్పూన్లు మాత్రమే కోకోనట్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులో మనము బయట నుంచి తెచ్చుకున్న ఆన్లైన్లో చేసుకున్నాం కదా, ఇది క్యాస్టర్ ఆయిల్. క్యాస్టర్ ఆయిల్ అయితే రావట్లేదు. నేను ఫస్ట్ టైమే కదా ఇది యూస్ చేస్తుంది. ఓకే ఓకే ఒకే ఒక స్పూన్ క్యాస్టర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను అనమాట. తెలుసు కదండి, క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం. ఆముదం ఇదివరకు ఆముదం వాడేవాళ్ళు అయితే జుట్టు ఊడదని అని, ప్లస్ హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే తెల్ల జుట్టు రావడం కూడా చాలా లేటుగా తగ్గుతుంది అనమాట. తెల్ల జుట్టు తొందరగా రాకుండా ఉంటుంది. నల్లగా జుట్టు తెల్లగా ఉన్న జుట్టును కూడా నల్లగా మారుస్తుంది. ఈ క్యాస్టర్ ఆయిల్ వల్ల మనకి చాలా అంటే చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చాలా బాగా పనిచేస్తుంది ఆముదం. ఈ ఆముదాన్ని వంటలు వేసుకుని వంటలు చేసుకుంటారు, అలాగే తలకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఆన్లైన్ నుంచి తెప్పించాను. మీరు మామూలుగా గానుగ చేసిన ఆయిల్ అయితే ఇంకా మంచిది మంచిది అని అంటున్నా అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆముదం ఇదైతే అంత స్మెల్ లేదు, గానుగ చేసింది అయితే చాలా చాలా స్మెల్ అయితే వస్తుంది నాకు తెలిసి. రండి ఇప్పుడైతే మనం దీన్ని డబుల్ బాయిల్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మనం స్టవ్ మీద పెట్టుకుని దీన్ని డబుల్ బాయిల్ చేసుకుందాం. స్టవ్ మీద అయితే నేను ఒక గిన్నె పెట్టుకుంటున్నాను. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. ఆయిల్ అనేది ఎప్పుడూ కూడా మనం డైరెక్ట్గా పెట్టుకోకూడదు అనమాట. వాటర్ హీట్ అవుతుంది, కొంచెం సిమ్లో పెట్టి వాటర్ హీట్ చేద్దాము. వాటర్ హీట్ అయిన తర్వాత అప్పుడు మనం దీన్ని దీన్ని అయితే వేడి నీళ్ళలో పెట్టి హీట్ చేసుకుందాము. దీన్ని ఎప్పుడూ కూడా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టకూడదు. చాలామంది ఆయిల్ పెట్టుకునేటప్పుడు ఎవరు ఆయిల్ నార్మల్ ఆయిల్ పెట్టుకున్నా సరే మనం దీన్ని డబుల్ బాయిలే చేసుకోవాలి. నాది హెయిర్ చాలా చిన్నగా ఉంది కదా, నా హెయిర్కి అయితే ఇది సరిపోతుంది, అందుకని చెప్పి నేను ఇదే తీసుకున్నాను. కొంచెం రెండు స్పూన్లు నార్మల్ ఆయిల్, కోకోనట్ ఆయిల్, ఒక స్పూను క్యాస్టర్ ఆయిల్ తీసుకున్నాను. నాకైతే ఇది సరిపోతుంది. మీకు మీ జుట్టును బట్టి తీసుకుంటే ఎక్కువ తీసుకోండి. నాకైతే ఇది సరిపోతుంది కాబట్టి నేను కొంచెమే తీసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు కొంచెం వాటర్ హీట్ అయిన తర్వాత మనం దీన్ని అయితే డబుల్ బాయిల్ చేసుకుని తలకు పెట్టుకుందాం. తలకు పెట్టుకుంటే స్కాల్ఫ్ అనేది కొంచెం ఓపెన్ అప్ అవుతుంది అనమాట. స్కాల్ఫ్ స్కాల్ఫ్కి అయితే బాగా పడుతుంది. వేడి నూనె తలకు పెట్టుకునేది చాలా మంచిది. దీన్ని అయితే మనం డబుల్ బాయిల్ చేద్దాం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, వాటర్ అయితే కొంచెం వేడెక్కింది. ఈ వేడెక్కిన వాటర్లోనే మనం ఈ ఆయిల్ గిన్నె పెట్టుకుని కొంచెం డబుల్ బాయిల్ అయితే చేసుకుందాము. ఎంతో కాదండి, ఒక్క రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాలు పెట్టుకుని బాయిల్ చేసుకుందాము. బాయిల్ చేసి గోరువెచ్చగా వేడి చేసుకోవాలన్నమాట. మళ్ళీ మళ్ళీ దాన్ని మనం దీన్ని చేతిలో చేయి పెట్టామంటే ఈ ఆయిల్లో మరి చేయి కాలిపోతుంది కదా, కొద్దిగా కొద్దిగా డబుల్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, టూ మినిట్స్ అయితే డబుల్ బాయిల్ అయిపోయింది. రెండే రెండు నిమిషాలు కొద్దిగా వేడి చేశాను అంతే. ఇప్పుడు మనం దీన్ని తీసుకుని హెయిర్కి అయితే అప్లై చేసుకుందాం రండి. ఓకే అండి, ఇప్పుడైతే మనం దీన్ని డబుల్ బాయిల్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం అప్లై చేసుకుందాము.
చూసారు కదా, లాస్ట్ టైం అయితే నేను ఓన్లీ ఆయిల్ ఒకటే పెట్టుకున్నాను, ఆయిల్ పెట్టుకున్నాను. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఉండిపోయింది అందులో కొంచెం అని చెప్పేసి మీకు ఆయిల్ పెట్టుకోవడం చూపించాను, ఏ విధంగా పెట్టుకోవాలో అనేది. ఇప్పుడైతే నేను క్యాస్టర్ ఆయిల్, నేను అప్పటి నుంచి కూడా నేను ఎలాంటి హెడ్ బాత్ హెడ్ బాత్ ఒకటే చేశాను, ఎలాంటి ఆయిల్ కూడా నేను యూజ్ చేయలేదు. అప్పుడు హెయిర్ ఎంత ఉందో ఇప్పుడు హెయిర్ అంతే ఉంది. కాకపోతే హెయిర్ ఫాల్ అయితే ఇంకా కొంచెం కొంచెం ఇలా వస్తుంది, కొంచెం కొంచెం అయితే రాలుతుంది, తగ్గింది కొద్దిగా. టూ డేస్కి ఒకసారి ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను, ఆయిల్ పెట్టుకుని చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే క్యాస్టర్ ఆయిల్ పెట్టుకున్నా కదా, ఇప్పుడు మనం ఇలాగా నాలుగు వేళ్ళు ముంచుకుని జస్ట్ ఇలా ముంచి ఇలా పెట్టేదాని బదులు మనకి స్కాల్ప్కి పడుతుంది అనమాట. జుట్టుకే కాకుండా స్కాల్ప్ ఇంపార్టెంట్ ఇది స్కాల్ప్ కదా. ఇప్పుడు మనకి వెంట్రుకలకి కాకుండా ఇలాగ స్కాల్ప్కి మనకి గుండెకి అనేది పడుతూ ఉంటే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. హెయిర్ని చక్కగా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది, అబ్జర్వ్ చేసుకుని హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అలాగే చెప్పాను కదా, ఇది నేను తల ఊడకుండా ఉంటుంది, అలా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అలానే బ్లాక్ హెయిర్ బ్లాక్ హెయిర్ రావడం కూడా తగ్గిస్తుంది. తొందరగా హెయిర్ అయితే తొందరగా ఎదుగుతుంది బాగా. నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసింది, కానీ హెయిర్ అయితే కట్ చేసేసాను. మీకు ఫస్ట్ వీడియోలో చూపించాను నేను. నా ఫస్ట్ వీడియో చూసిన చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో అయితే చూడండి, మీకైతే తెలుస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, స్కాల్ప్కి పెట్టడం అయితే తగ్గింది, అయిపోయింది. ఇప్పుడైతే హెయిర్కి కూడా పెట్టుకుందాం. చెప్పాను కదా, స్కాల్ప్కి పెట్టేటప్పుడు అందులో వేళ్ళు ముంచి వేళ్ళతో ఇలా ఇలా అనుకోవాలి, రబ్ చేసుకోవాలి. అది ఇప్పుడైతే అరిచేతికి రాసుకుని జుట్టు అంతటికి పట్టించుకోవాలన్నమాట. మీకు కనిపిస్తూనే ఉంటుంది, నాకు ఒకటి రెండు తెల్ల వెంట్రుకలు అయితే ఇక్కడ ఉంటాయి, ఒకటో రెండో ఉంటాయి. వీటికి నేను హెన్నా కూడా ఉపయోగిస్తాను. అదేవిధంగా హెన్నా కూడా ఏ విధంగా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది కూడా నేను మీకు ఇంకో వీడియో చేసి చూపిస్తాను. ఆయిల్ అంతా పెట్టుకోవడం అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పది నిమిషాలు హెయిర్ని పట్టుకుని ఇలా మసాజ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. పది నిమిషాలు మసాజ్ చేసుకుని ఒక వన్ అవర్ తర్వాత మీరు ఏం షాంపూ వాడుతున్నారో ఆ షాంపూతో హెడ్ బాత్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇలా ఒకే ఒక పది నిమిషాలు పది నిమిషాలు ఇలా వేళ్లతో మసాజ్ చేస్తూ ఉంటే బ్రెయిన్ మొత్తం రిలాక్స్ అవుతుందన్నమాట. బ్రెయిన్ అంతా రిలాక్స్ అవుతుంది, హెయిర్ ఫాల్ అని అనేది తగ్గుతుంది. అంటే మనకి టెన్షన్ ద్వారా టెన్షన్ గురించి రాలిపోతూ ఉంటుంది. అలాగే శీతాకాలం కదా, వింటర్ సీజన్ బట్టి కొంత రాలిపోతూ ఉంటుంది. అలాగే అంటారు కదా, పుట్టుక నుంచి జుట్టు ఉంటుంది లేకపోతే ఊడిపోతుంది, వారసత్వాన్ని బట్టి ఉంటుంది అని చెప్పి, అదేం కాదు. అది కూడా నేను మీకు చూపిస్తాను, చెప్తాను కూడాను. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే స్కాల్ఫ్కి పెట్టుకున్నాను, అలాగే హెయిర్కి పెట్టుకున్నాను, అలాగే ఇంకా కొంచెం ఉంది, దీన్ని కూడా జుట్టుకు రాసేసుకుందాం.
నాకు అస్సలు జుట్టు లేదు, ఉన్న జుట్టు ఊడిపోతుంది అని అనుకున్న వాళ్ళకైతే నా వీడియో అయితే చాలా అంటే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోని ఫాలో చేస్తూ కూడా మీరు నేను ఏ విధంగా అయితే హెయిర్ని పెంచుకోవాలని స్టా చూస్తున్నానో అదే విధంగా నన్ను ఫాలో చేస్తూ మీరు కూడా హెయిర్ని గ్రోత్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.